పాదపంకజం.
అంటూ శ్రీ పైడితల్లి అమ్మవారి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం విజయనగరం. వేలుపుల విడిదిగా, విద్యల నగరంగా, సంస్కృతి సంప్రదాయాలకు మాగాణిగా వినతికెక్కిన ఈ ప్రాచీన నగరం శ్రీ పైడితల్లి అమ్మవారి లీలా విశేషాలతో పునీతమవుతూ విఖ్యాతి నొందింది. కళలకు కాణాచిగా, శాస్త్రాలకు పుట్టినిల్లుగా విరాజిల్లిన ఈ నగరం వంశధార, నాగావళి, చంపావతి, శారదా జలతరంగాలతో చెంగలించి రంగరించిన బంగారు భూమిగా విరాజిల్లుతోంది. నూట ఎనిమిది దేవాలయాలను ప్రతిష్ఠించిన విజయనగరం గజపతుల దాతృత్వానికి చిహ్నంగా విరాజిల్లుతోన్న ఈ దివ్యనగరంలో కొలువైన పైడితల్లి అమ్మవారు విజయనగర రాజుల ఇలవేల్పుగా, ఉత్తరాంధ్ర ప్రజల కొంగు బంగారంగా నిత్య నీరాజనాలందుకుంటోంది. దేశంలోనే సిరిమాను ఉత్సవం జరిగే ఏకైక క్షేత్రంగా విరాజిల్లుతున్న విజయనగరం శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి ఆలయానికి చేరుకోవడానికి దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. విజయనగరం నడిబొడ్డున ఉన్న పైడితల్లమ్మ అమ్మవారి ఆలయం ఈ నగర ప్రాశస్త్యాన్ని పెంచడమే కాకుండా ఈ నగర ఖ్యాతిని దేశవ్యాప్తం చేసింది.
ఇక్కడ ఈ క్షేత్రంలో అమ్మవారు వెలసి రెండు వందల నలభై సంవత్సరాలైనట్లు ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. అలాగే ఈ దివ్యక్షేత్రంలో కొలువైన పైడితల్లి అమ్మవారు భక్తుల కోర్కెలను సంగే చల్లని తల్లిగా పూజలందుకుంటున్నారు. ఈ దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా పైడితల్లి అమ్మవారి పుట్టినిల్లుగా చెప్పబడుతున్న వనముగుడికి చేరుకొని ఆలయ ప్రాంగణంలో కొలువైన ముత్యాల అమ్మవారిని, Kanakadurga అమ్మవార్లను భక్తితో దర్శించుకుంటారు.
విజయనగరం పట్టణంలో పైడితల్లి అమ్మవారికి రెండు దేవాలయాలున్నాయి.
విజయనగరం రైల్వే స్టేషన్కు ఎదురుగా ఉన్న వనంగుడి ఆలయం అమ్మవారి పుట్టినిల్లుగా విరాజిల్లుతోంది. అలాగే విజయనగరం నడిబొడ్డున ఉన్న చదురుగుడి ఆలయం అమ్మవారి మెట్టినిల్లుగా విరాజిల్లుతోంది. ఈ రెండు దేవాలయాలలో అమ్మవారు నిత్యము భక్తుల చేత నీరాజనాలందుకుంటోంది. వనంగుడి పైడితల్లి అమ్మవారి ఆలయం పూర్తిగా ఆధునీకరించబడింది. మనోహరమైన శిల్పరాజాలతో ఉన్న గోపురం భక్తులను మైమరపిస్తుంది. ఈ దివ్యాలయానికి చేరుకున్న భక్తులు ఆలయ ప్రాంగణంలో ఉన్న దుకాణాలలో అమ్మవారికి సమర్పించుకోవడానికి పూజా ద్రవ్యాలను సేకరించుకుని ప్రధానాలయంలోకి చేరుకుంటారు. విశాలమైన ప్రాంగణంలో ఉన్న ప్రధానాలయం నిత్యము భక్తులతో రద్దీగా ఉంటుంది. ఈ ప్రాంగణాన్ని దాటి గర్భాలయం ప్రాంగణంలోకి వెళితే కుడిచేతి భాగంలో భక్తులకు ముందుగా ముత్యాలమ్మ అమ్మవారు దర్శనమిస్తారు. పిలిచినంతనే పలికే దేవతగా విఖ్యాతికెక్కిన ముత్యాలమ్మ వారి దర్శనం సకల సౌభాగ్యాలనిస్తుందని భక్తుల నమ్మిక.
पाठयित्वा च
ఆ కారణంగానే భక్తులు అమ్మవారిని మనసా వాచ కొలుస్తారు.
कवचं सर्वसिद्धिदं पठित्वा पाठयित्वा च नरो मुच्येत।
ముత్యాలమ్మవారి ఆలయం పక్కనే ఉన్న చిన్న మందిరంలో భక్తులకు Kanakadurgamma వారి దర్శనం కలుగుతుంది. ముగురమ్మల మూలపుటమ్మగా, చాలా పెద్దమ్మగా విరాజిల్లుతున్న ఆ తల్లి సర్వాలంకార శోభితురాలై నిత్య శోభాయమానంగా దర్శనమిస్తూ భక్తుల పాలిట కల్పవల్లిగా విరాజిల్లుతోంది.
अज्ञात्वा कवचं देवी दुर्गा मन्त्रं च यो जपेत् नाप्नोति फलं तस्य परं च नरकं व्रजेत्। अज्ञात्वा कवचं देवी दुर्गा मन्त्रं च यो जपेत् नाप्नोति फलं तस्य परं च नरकं व्रजेत्।